హాయ్ అండి అందరికీ, welcome back to Mana tailors. ఈ డిజైన్ బ్లౌజు ఎలా స్టిచ్ చేయాలో ఫుల్ వీడియో చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కుట్టుకుంటున్నాను. ఫస్ట్ బ్యాక్ పార్ట్ సింపుల్గా అయిపోయింది. ఫస్ట్ హ్యాండ్స్ అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ కుట్టుకుంటాను అనమాట. ఈ బ్యాక్ పార్ట్లో ఈ బర్డ్స్ వచ్చేసి క్లాత్ వచ్చేసి రెండున్నర లేదా మూడు, నాలుగు పలకలు ఎటు చూసినా మూడే ఉండాలి, ఎటు చూసినా రెండున్నర. మీరు రెండున్నర తీసుకుంటే రెండున్నర, చిన్న చేతులు అయితే పెద్ద చేతి అయితే మూడు, ఎటు తీసుకున్నా అలానే ఉండేలా క్లాత్ తీసుకొని నా వైపు ఫోల్డ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇందులో ఒక వీడియో మిస్ అయింది. నా వైపుకు తీసుకుంటున్నాను. హ్యాండ్స్కి మన గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్ వరకు ఎంతైతే క్లాత్ సరిపోతుందో, వెడల్పు నిలువు బారుగా వెడల్పు ఎంతైతే క్లాత్ సరిపోతుందో ఫస్ట్ ఆ క్లాత్ని లైనింగ్ మనం కట్ చేసుకొని పెట్టుకొని దానిపైన ఇది అటాచ్ చేసుకోవాలన్నమాట. దానిపైన ఇవి అటాచ్ చేసుకోవాలి. ఎలా చేసుకుంటున్నానంటే కొంచెం కొంచెం గ్యాప్తో చూడండి, కొంచెం కొంచెం గ్యాప్తో చేసుకుంటున్నాను. పైన కొంచెం ఎక్కువ చేసుకున్నా పర్లేదు కానీ డిఫరెన్స్ తెలిసిద్ది అనమాట. ఇలా దగ్గర దగ్గరగా చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇందులో మనకు వచ్చేసి పూసలు కూడా కుట్టుకోవాలి, ఇంకా దగ్గర దగ్గరగా అయితే లుక్ వస్తుంది. అందుకే నేను కొంచెం కొంచెం పావించు కంటే కొంచెం తక్కువగా గ్యాప్తో పెట్టేసుకొని కుట్టేసుకుంటున్నాను. ఇలా కుట్టేసుకొని ఇప్పుడు నేను ఆల్రెడీ హ్యాండ్ పార్ట్కి పైపింగ్ వేసేసుకున్నా. ఈ వీడియోనే మిస్ అయింది, ఎలా వేసుకోవాలి ఏంటి, ఎలా కట్ చేయాలి ఏంటి అని. ఈ పైపింగ్ వీడియో పైపింగ్ నేను ఆల్రెడీ కట్ చేసి కట్ చేసి కుట్టేసుకున్నాను, థ్రెడ్ పైపింగ్ కుట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని దీంట్లో ఇది అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ కోన్ షేప్ కరెక్ట్గా మిడిల్కి వచ్చేలాగా పెట్టేసుకొని చుట్టూ కుట్టేసుకుంటున్నాను. కరెక్ట్గా పైపింగ్ దగ్గరికి పైపింగ్ ఆనుకొని కుట్టు వేస్తున్నాను. ఫస్ట్ కుట్టు పైపింగ్ ఆనుకొని కుట్టు వేస్తున్నాను. చుట్టూ కుట్టు వేసేసిన తర్వాత ఒక పాదం మందం డిస్టెన్స్తో రెండో కుట్టు కూడా వేసేసుకోవాలి. అలా రెండు వేసుకోవడం వల్ల క్లాత్కి రెండు కుట్లు పడతాయి, కింద ప్యాచ్ ప్యాచ్కి రెండు కుట్లు పడతాయి. మనకు ఒకవేళ టైట్ అయినా కానీ అక్కడ పిగలకుండా ఉంటుంది. కంపల్సరీ రెండు కుట్లు వేయాలన్నమాట. ఆ కోన్ షేప్ మిడిల్కి వచ్చేలాగా మనం అరేంజ్ చేసుకోవాలి. అరేంజ్ చేసుకొని కుట్టుకుంటే కనుక కరెక్ట్గా సెంటర్కి వస్తుంది, నీట్గా ఉంటుంది. చూడండి, అరేంజ్ చేసుకోవాలి, కరెక్ట్గా అరేంజ్ చేసుకోవాలి. మీరు పిన్స్ పెట్టుకొని కుట్టేసుకోండి. చూడండి, నేను ఆల్రెడీ డబల్ కుట్టు కూడా వేసేసాను. సింగిల్ కుట్టు వేసాను, డబల్ కుట్టు కూడా వేసాను. అంటే కుట్టు మీద కుట్టు కాదు, పాదమందం డిస్టెన్స్తో రెండో కుట్టు వేసుకున్నాను అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ ఇలా వచ్చేసింది టోటల్ ఫైనల్లీ. ఇప్పుడు వచ్చేసి ఇది ఫాల్ వెనక ఫాల్కి మనకు అట్ట పెట్టి వస్తుంది, అట్ట ముక్క వస్తుంది కదా, అది మందంగా ఉంటుందని చెప్పి ఇది తీసుకున్నాను. ఇది హాఫ్ పట్టు క్లాత్ అనమాట. హాఫ్ పట్టు క్లాత్ తీసుకున్నాను వెనకాల ప్యాచ్ వర్క్కి. అది ఏంటి అంటే అది నాకు ఏ షేప్లో కావాలో సేమ్ అలా కట్ చేసుకున్నా. ఫస్ట్ నాకు ఏ షేప్ కావాలి అని డ్రా చేసుకున్నాను. డ్రా చేసుకొని దానికి పావించు ఖర్చు ఖర్చులో ఇంకో లైన్ గీసుకున్నాను. ఇంకో లైన్ గీసుకొని దాన్ని డ్రా చేసుకుంటున్నాను అన్నమాట. మనకి ఏ డిజైన్ అయితే కావాలో అలా ఫస్ట్ గీసుకోండి. ఎంత వెడల్పులో కావాలి, ఎంత పెద్దగా కావాలి, ఎంత చిన్నగా కావాలో ఆ డిజైన్లో గీసుకొని దానికి ఒక పావించు ఖర్చు పెట్టేసుకొని ఫస్ట్ షేప్ అట్ట ముక్క మీద మన షేప్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అది క్లాత్ మీద పెట్టేసి కట్ చేసుకోవాలన్నమాట. నేను వచ్చేసి two layers two layers four layers తీసుకుంటున్నాను. నేను రెండే ప్యాచ్లు వేద్దాం అనుకుంటున్నాను లీఫ్ లాగా, left left side right side. ఇది వచ్చేసి టూ లేయర్స్, ఒకదానికి టూ లేయర్స్, ఒకదానికి టూ లేయర్స్. దీనికి బకరం కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. బకరం కూడా పెట్టేసి దీని చుట్టూ పైపింగ్ వేయాలి. చూసారా, షేప్ వచ్చేసింది. ఈ షేప్ బట్టి తగ్గిన తగినట్టుగా బకరం కూడా కట్ చేసుకుంటున్నాను. బకరం కూడా కట్ చేసుకొని బకరం కూడా షేప్ ఇచ్చుకుంటున్నాను. సేమ్ యాజ్ ఇలాంటి డిజైన్స్ వచ్చేసి ఇది నేను ఇలా వేయాలని తీసుకున్నాను. ఇలా డిజైన్స్ కూడా నేను మీకు వీడియోలో పెడతాను. ఎలా కట్ చేసుకోవాలి, ఏం చేయాలి, ఎలా పెట్టుకోవాలని కూడా ఇంకా డిజైన్స్ కూడా మీకు పెడతాను. సింపుల్గా డిజైన్ వేసుకునే వాళ్ళకి ఈ బ్లౌజ్ కరెక్ట్గా సరిపోతుంది. తక్కువ డిజైన్ వేసుకునే వాళ్ళకి సింపుల్గా ఉంటుందండి ఈ డిజైన్ బ్లౌజ్. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. చూసారా, బకరం కూడా సేమ్ యాజ్ it ఈస్గా దాని విధంగా కట్ చేసుకుంటున్నాను అనమాట. దానికి ఎంతైతే మనం తీసుకున్నామో అంత అలా కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ రెడ్ క్లాత్ పెట్టుకున్నాను, మధ్యలో బకరం పెట్టుకున్నాను, పైన రెడ్ క్లాత్ పెట్టుకున్నాను. చూడండి ఈ వీడియోలో. మీరు కనుక పైపింగ్ వేసుకోకపోతే కింద బకరం పెట్టి పైన రెండు రెడ్ క్లాత్లు పెట్టేయాలి. ఏది పైపింగ్ వేసుకోకపోతే మధ్యలో కొంచెం గాట్ పెట్టేసి వెనక్కి తిప్పేస్తే సరిపోతుంది. దీనికి నేను పైపింగ్ వేస్తున్నాను కాబట్టి కింద రెడ్ క్లాత్, మధ్యలో బకరం, పైన రెడ్ క్లాత్ ఇలా పెట్టుకుంటున్నాను అనమాట. పెట్టేసుకొని పైపింగ్ నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాను. క్రాస్గా తీసేసుకొని అన్నీ జాయింట్ చేసుకున్నాను. దీనికి ఒకవై ఒకవైపు మనం కుట్టుకుంటాం నార్మల్ బ్లౌజ్కి అయితే పైపింగ్కి ఒకవైపు కుట్టుకుంటాం, కానీ దీనికి అవసరమే ఉండదు. ఎందుకంటే ఆ ప్యాచ్ అనేది మనం ఇలా పెడతాం కదా, లోపలికి వెళ్ళిపోతుంది. చూసారా, కరెక్ట్గా పాదం మందంతో నేను పైపింగ్ వేసుకుంటూ చిన్నగా నిదానంగా, స్పీడ్గా వెళ్ళకుండా నిదానంగా అది ఎటువైపు రౌండ్ ఉంది, ఎటువైపు క్రాస్ ఉంది, ఎటువైపు పోన్ ఉంది చూసుకొని వేసుకుంటున్నాను అనమాట. లాస్ట్కి వచ్చేసి మనం ఫస్ట్ మన స్టార్టింగ్ పాయింట్ది ఎండింగ్ పాయింట్ కదా పైపింగ్, దాని క్లాత్ కొంచెం నా వైపుకి జరుపుకొని దాని మీద కూడా కుట్టుకుంటూ వస్తే మనకు అక్కడ జాయింట్ కనిపించకుండా ఉంటుంది. పైపింగ్ అప్పుడు జాయింట్ కనిపించకుండా ఉంటుందన్నమాట. అలా నిదానంగా వేసుకోవాలి. వేసుకొని దీన్ని పైపింగ్కి వెనక్కి తిప్పుకోవాలన్నమాట. చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి ఫస్ట్. పైపింగ్ అయిపోయిన తర్వాత చుట్టూ చిన్న చిన్నగా ఘాట్లు పెట్టుకోవాలి. మనకి పైపింగ్ రివర్స్ అవ్వడానికి ఫ్రీగా ఉంటుంది కాబట్టి చిన్న చిన్నగా ఘాట్లు పెట్టేసుకోవాలి. కొంచెం కొంచెంగా ఘాట్లు పెట్టేసుకుంటే
ఏ రకంగా సహాయపడగలనా? పాపం ఆయన చాలా సంతోషపడతారు.
ఆ పెద్ద కోసమైనా అమ్మాయి సేఫ్గా ఉండాలి వదిన. అమ్మాయి ఎక్కడుందో, ఏం చేస్తుందో ఎలాగైనా తెలుసుకోవాలి.
ఇక్కడికి రావడం వల్ల వచ్చింది సేఫ్టీ.
చూడండి, చిన్నగా మనకు జాయింట్ కూడా అక్కడ కనిపించదు. అలాగా దాని మీదకి ఇలా తెచ్చేసుకుంటే తెచ్చేసుకుంటే మనకి జాయింట్ కూడా కనిపించకుండా ఉంటుందన్నమాట. దీన్ని సన్నగా మనకి ఎంత వీలైతే అంత సన్నగా పెట్టుకొని దాన్ని వెనక్కి ఫోల్డ్ చేసుకొని దానిపైన ఒక కుట్టు వేసుకుంటూ రావాలి. అనగా మనకు ఇదేంటి పైపింగ్ కుడతాం కదా, పైపింగ్ మీద ఎలా అయితే వేస్తామో అలాగా ఎడ్జ్కి పైపింగ్ కుట్టుకుంటూ చిన్నగా నిదానంగా మనకి ఎంతైతే సన్నగా వచ్చిద్దో అంత సన్నగా వేసుకుంటూ రావాలన్నమాట.
Yes sir, how can I help you? నాకు ఇన్ఫర్మేషన్ కావాలి. Sixth October room number one one ఎవరి పేరు మీద బుక్ చేసింది కొంచెం చెప్తారా? తప్పకుండా సార్. సార్, ఆ రోజు రూమ్ నెంబర్ Simon sir.
ఇది రెడ్ కా red and green combination combination కూడా చాలా బాగుంది.
ఆ రోజు దగ్గర నుంచి రోజు ఇక్కడ వచ్చాను.
కొన్ని శారీస్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటాయి, కొన్ని కాంబినేషన్స్ అసలు బాగోవు. అలాంటివన్నీ మనం కుట్టినా కూడా అందం రావు.
అసలు ఉద్యోగం మర్చిపోయింది సార్. ఆ రోజు వన్ ఎవరు లేరు సార్.
చూసారా, ఇప్పుడు దీనిపైన అనగా కుట్టు వేసేసుకున్నాను.
ఇంకోసారి చెక్ చేయరా? నేను పర్ఫెక్ట్ చెక్ చేశాను సార్.
లాస్ట్లో వచ్చింది కొంచెం ఫోల్డ్ చేసుకుంటూ పైపింగ్ లోపల కనుక్కుంటూ కుట్టేసుకుంటున్నాను.
మరి సీసీటీవీ ఫుటేజ్
లాస్ట్లో కూడా కొంచెం ఎక్కువగా క్లాత్ వచ్చింది, కుట్టిన తర్వాత కొంచెం ఎక్స్ట్రా క్లాత్ కొంచెం కట్ చేస్తే సరిపోతుంది అనమాట.
ఆ రోజు ఈవెంట్ వీడియో కవర్ చేసింది నా ఫ్రెండే.
దీనిపైన లీఫ్ లాగా ఉంటుంది కదా, నేను రెండు ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. దీనిపైన లీఫ్ లాగా ఉంటుంది కాబట్టి మనం బక్రా బేస్ తీసుకొని షేప్ మనకి లీఫ్లో లీఫ్లో గీతలు ఉంటాయి కదా, అలా గీసేసుకుంటున్నాను అనమాట. ఇలా గీసేసుకొని దీని మీద కూడా మిషన్తో కుట్టేసుకుంటే ఆపోజిట్ కలర్ దారంతో చాలా బాగుంటుంది. గ్రీన్ కలర్ పైపింగ్ వేసాం కాబట్టి గ్రీ గ్రీన్ కలర్ దారంతో ఇలా కుట్టుకుంటూ రావాలి. ఒక్కొక్క కుట్టు మీద రెండు కుట్లు పడాలన్నమాట. ఇప్పుడు ఇలా కుట్టామా, పాదం వెనక్కి సూది దించి పాదం వెనక్కి ఇది వెనక్కని మళ్ళీ ఇది కుట్టుకుంటూ రావాలి. మళ్ళీ ఇటువైపు అని కుట్టుకుంటూ వచ్చి మళ్ళీ సూది దింపి మళ్ళీ తిప్పి మళ్ళీ దాని మీదే కుట్టుకుంటూ రావాలి. మనం ఎక్కడ సూది బయటికి రాకూడదు, మనం వచ్చేదాకా బయటికి మనం ఎక్కడైతే స్టార్టింగ్ పాయింట్ ఉందో ఎండింగ్ పాయింట్ కూడా అదే అయ్యి ఉండాలి సూదితో. అలాగా కుట్టుకుంటూ రావాలన్నమాట. ఇలా అయితే డబల్ కుట్టు కదా, నీట్గా కనిపిస్తుంది. తిక్కుగా కనిపించడం వల్ల తిక్కుగా కూడా కనిపిస్తుంది. ఈ ఎడ్జ్ ఉంది చూసారా, ఆ ఎడ్జ్కి మనం ఒక పూస కుట్టుకున్నామంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. మన లీఫ్లో మధ్యలో గీతలు ఉంటాయి కదా, ఆ గీతల ఎండింగ్కి ఒక్కొక్క ఎండింగ్కి ఒక్కొక్క పూస కుట్టుకుంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఎక్కడైతే కుట్టామో అలా స్ట్రైట్గా వచ్చేసి ఎండింగ్ పాయింట్ కూడా అదే చూసారా, సూది ఎండింగ్ పాయింట్ కూడా అదే. చూడండి, ఫైనల్ లుక్ ఇలా వచ్చేసింది. దీన్ని బ్లౌజ్ మీద ఎలా అరేంజ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా రౌండ్ నెక్కి కార్నర్కి వచ్చేసి ఇలా పెట్టుకోవాలి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. చూడండి, ఫైనల్లీ లుక్ ఇలా చాలా బాగా వచ్చింది. Thank you ఈ వీడియో చూసినందుకు.